హాయ్ అండి, Kiran lucky properties కు స్వాగతం. మనకి ఈరోజు సైట్ వచ్చేసి ఇగో ఈ ఈ విధంగా ఉంటుందండి. ఇండ్లకు మనకు ఎంట్రీ ఈ కడి నుంచి ఇక్కడ వరకు రోడ్డు మనకి ఇది. ఈ రోడ్ నుంచి స్టార్ట్ అంటే ఇది రోడ్డు మనకి ఇది ఇరవై గుంటల భూమి. ఈ కడి నుంచి స్ట్రైట్ ఇట్లా కిందికి పోయిద్ది. ఈ మడి దాని కింది మడి ప్లస్ ఇట్లా రైట్ సైడ్ టర్న్ అయ్యి ఆ అంచు అక్కడ చెక్కినటువంటి ఉన్న ఎర్రగా కనబడుతున్నట్టు ఆ అంచు కానించి ఇట్లా ఒక నాలుగు మళ్ళు వస్తాయండి. ఇది రోడ్ ఫేస్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది. దాదాపుగా మనకు రెండు వందల ఫీట్ల దాకా రోడ్ ఫేస్ అయ్యింది, అంతా రోడ్ ఫేస్ అయ్యిద్ది. మనకి ఇక ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, విలేజ్కు దగ్గరలో ఉన్నటువంటి ఇరవై గుంటల భూమి, అంటే అర ఎకరం. మనం ఇది రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది గుంటకు లక్ష ముప్పై చెప్తా ఉన్నాడండి, కూర్చుంటే తగ్గుతాడు. ఇది రైతు దగ్గరనే ఉన్నది. దీనికి అన్ని ప్రభుత్వ పథకాలు కూడా పడతా ఉన్నాయి. రైతు భరోసా కానీ పిఎం కిసాన్ యోజన కానీ అన్నీ పడతా ఉన్నాయి. ఇది national highway Warangal to Jangaon, Warangal to Hyderabad పోయే నేషనల్ హైవేకు పది పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉంటాం. మనకు రోడ్డుకు కూడా బీ సెకండ్ బిట్టే. ఇది మంచి స్క్వేర్ స్క్వేర్లో ఉన్నటువంటి బిట్ అండి. దీనికి మన ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న ఉన్నటువంటి ప్రాపర్టీ. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ భూమి అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కు కాల్ చేయండి. ఫస్ట్ మా నెంబర్ని మా మా Kiran lucky properties ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉంటే మనం మరిన్ని వీడియోలు తీయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకి ఈ సైట్ గురించి అయితే మనకు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కు మరిన్ని వివరాల కోసం మా నెంబర్కు కాల్ చేయండి. The best site అండి. హైవే నుండి దగ్గరలో ఉండి విలేజ్కి దగ్గరలో ఉన్నటువంటి అవి కనిపించేటి ఇండ్లే ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి.